Hi friends, welcome to Voice of Godavari. UAEలో పెరుగు తోడు పెట్టడానికి ఎప్పుడైనా ట్రై చేశారండి మీరు? కానీ తోడుకోలేదా? సో ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా తోడుకుంటుంది. నేను కూడా చాలాసార్లు తోడు పెట్టడానికి ట్రై చేసి ఫెయిల్ అయ్యాను. ఫైనల్గా అయితే నేను పెరుగును తోడు పెట్టగలిగాను అనమాట. ఎలాగంటారా, తోడైతే నేను ఇండియా నుంచి తెచ్చుకున్నానండి. సో మిల్క్ మాత్రం డబల్ క్రీమ్ మిల్కే తీసుకోవాలండి. లో ఫ్యాట్ అలానే ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే సరిగ్గా తోడుకోదు. సో ఎలాగో చూపిస్తాను మీకు. మిల్క్ మాత్రం డబల్ క్రీమ్ మిల్కే తీసుకోండి. తీసుకుని బాగా మరిగించాలండి. వాటర్ మాత్రం అసలు యాడ్ చేయొద్దు. సో బాగా మరిగిన తర్వాత గోరువెచ్చగా కాకుండా కొద్దిగా వేడి ఉన్నప్పుడే తోడు వేసేయండి. ఎందుకంటే ఇక్కడ చాలా చల్లగా ఉంటుంది కదా ఏసీల వల్ల అదిని. సో త్వరగా తోడుకోదండి, అందుకే కొద్దిగా వెచ్చగా ఉన్నప్పుడే తోడు వేసేయండి. సో నాకైతే ఇలా క్రీమ్ కూడా వచ్చింది. సో ఈ క్రీమ్ అంతా నేను దాస్తున్నాను అనమాట, నెయ్యి కూడా చేయగలమా లేదా అని ట్రై చేద్దామని. సో మేము నేనైతే ట్రై చేసి నెక్స్ట్ వీడియోలో ఏమైందో మీకు చెప్తాను. నాకైతే పెరుగు ఇలా గడ్డలా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ప్యాకేజ్డ్ కర్డ్ కన్నా ఇది టేస్ట్ చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం subscribe to Voice of Godavari.